హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి కట్టెల పొయ్యి మీద నాటుకోడి కర్రీ చేస్తున్నామండి. యాక్చువల్గా ఇది కావాలని చేయలేదు, ఇంట్లో గ్యాస్ అయిపోయింది అమ్మ వాళ్ళ ఇంట్లో. సో పొయ్యి అరేంజ్ చేసి దాని మీద చేస్తున్నాము. అక్కడ డిస్ట్రిబ్యూటర్ దగ్గర కూడా సిలిండర్స్ లేవు అని అంటే, సో ఎలాగో పొయ్యి మీద చేస్తున్నాం కదా అని వీడియో షూట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే చికెన్కి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, పసుపు మంచిగా అప్లై చేయాలండి. ముక్కకంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా పట్టేలాగా ఇది పక్కకి ఉంచుకోవాలి ఒక 10 to 15 minutes అలాగా. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ వేసుకొని దాంట్లో మసాలా దినుసులన్నీ వేసుకోవాలండి. లవంగా, దాల్చిన చెక్క, షాజీరా, బిర్యానీ ఆకు, ఇలాచి ఇలా వేసుకోవడం వల్ల ఆయిల్కి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది, కర్రీ కూడా మంచి టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ వెల్లుల్లిని కొంచెం క్రష్ చేసి వేయాలండి. ఆ తర్వాత ఆనియన్స్ యాడ్ చేయాలి. నెక్స్ట్ ఇంకా పచ్చిమిర్చి కూడా యాడ్ చేయాలి. ఇంకా ఆనియన్స్ మనకి మంచిగా ఫ్రై కావాలండి, లేదంటే కర్రీ స్వీట్ టేస్ట్ వస్తుంది అనమాట. ఆనియన్స్ కొంచెం ఎక్కువనే వేస్తున్నాం కాబట్టి గోల్డెన్ కలర్ వచ్చినట్లయితే కర్రీకి మంచి టేస్ట్ ఉంటుంది, టెక్స్చర్ కూడా మంచిగా వస్తుందండి. సో మ్యాగ్నేట్ చేసిన చికెన్కి ఒక 15 మినిట్స్ అయిందండి. ఇంకా ఇది మనం కర్రీ చేసేసుకోవచ్చు అనమాట. అయితే ఇంకా నెక్స్ట్ అక్కడ చూడండి, ఎండకి ఆ కళ్ళ పొగకి తట్టుకోలేకపోతున్నాము పొయ్యి మంటకి. ఇంకా నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాము. ఇది కూడా ఫ్రై కావాలండి. పేస్ట్ కూడా మనకి మంచిగా ఫ్రై అయిపోవాలి, పచ్చివాసన అనేది లేకుండా ఫ్రై అయిపోయినాక ఇంకా పసుపు యాడ్ చేయాలి. మనం ఆల్రెడీ చికెన్కి కలిపాము కాబట్టి ఎక్కువ ఏం వేసుకోవద్దు, లైట్గానే ఉండాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన చికెన్ని యాడ్ చేయాలి. ఏదైతే మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నామో ఆ చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఇంకా ఫ్రై అయిపోతున్నట్లే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయింది. సో ఇంకా చికెన్ యాడ్ చేస్తున్నారు అక్కడ మా నాన్నగారు యాడ్ చేస్తున్నారు. ఈ వంట కూడా మా నాన్ననే చేస్తున్నది. నేను వీడియో తీస్తున్నాను, ఇంకా నాన్న వంట చేస్తున్నారు. సో ఇది మంచిగా మిక్స్ చేసుకోవాలి ఆయిల్లో చికెన్ అంతా కూడా. తర్వాత ఇంకా కల్లుప్పు యాడ్ చేయాలి. ఇప్పుడే ఉప్పు యాడ్ చేయడం వల్ల చికెన్ అనేది మంచిగా కుక్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఆ చికెన్లోంచి వాటర్ రిలీజ్ అయ్యి కూడా ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు కూడా మనము ఇలానే కుక్ చేస్తూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మూత తీసి ఒక 10 మినిట్స్ అలాగే ఉంచాలండి. ఆ తర్వాత అయిపోతుంది. చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి ఇంకా ఓన్లీ ఆయిల్ అనేది సెపరేట్ అయిపోతుంది అనమాట. అప్పుడు మనము మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, ఇట్లా గల్లుప్పు వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది చికెన్కి. సన్నప్పు వేసిన దానికన్నా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కుడకపొడి, ధనియా పౌడర్, గరం మసాలా, 2 టమాటాలు కట్ చేసినాయండి. ఇవి కూడా యాడ్ చేసుకోవాలి మనం.
కారం అయితే కొంచెం నాటుకోడి కదా, కొంచెం స్పైసీగానే తినాలనేసి వేస్తున్నామండి. 4 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసినాము మేమైతే. మీరు మీ టేస్ట్కి తగినట్లుగా యాడ్ చేసుకోండి. ఇంకా నాన్ వెజ్లో కొంచెం కారం ఉంటేనే, స్పైసీ ఉంటేనే బాగుంటుందండి. అది వచ్చేసి ధనియాల పౌడర్, రోస్ట్ చేసి మిక్సీ పట్టిన పౌడర్ అండి. పచ్చిది అసలు వేయొద్దు, గొంతులో అంతా పట్టేసినట్టు తట్టినట్టు అవుతుంటుందండి. సో ఇదంతా చికెన్కి పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడే ఆ కట్ చేసిన టమాటాలు కూడా యాడ్ చేసినామండి. దీన్ని ఒక 2-3 మినిట్స్ అలా పక్కకు ఉంచాలి. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి తీసి కలుపుకోవాలండి. ఇలా చికెన్కి అంతా పట్టిందా, చికెన్ అడుగంటుతుందా ఏంటి అని మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి చెక్ చేస్తూ ఉండాలండి. ఎందుకంటే వాటర్ యాడ్ చేయలే కాబట్టి అడుగంటే ఉంటుందన్నమాట. సో ఇంకా ఒక 2-3 మినిట్స్ అయ్యాక వాటర్ యాడ్ చేసుకోవాలి. అది 1 లీటర్ వాటర్ అండి, బట్ నేను హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఫస్టే ఎక్కువ వాటర్ వేస్తే ముక్క అనేది సరిగా కుక్ అవ్వదు. నెక్స్ట్ ఆ కారం అనేది ముక్కకి పట్టదనమాట. సో ఫస్ట్ ఒక సగం వాటరే యాడ్ చేసుకోవాలి. ఈ సగం వాటర్లోనే ఒక 10 మినిట్స్ మంచిగా కుక్ అయిపోవాలి చికెన్ అనేది. అప్పుడు కారం మసాలా అదంతా కూడా ముక్కకి మంచిగా పడుతుందన్నమాట. ఇంకా ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాతకి ఇంకా కొన్ని మిగిలిన వాటర్ కూడా యాడ్ చేసినాక ఇలా చికెన్ అనేది కుక్ అయిందండి. ఆ వాటర్ యాడ్ చేసింది వీడియో తీయలేదు, క్లిప్ మిస్ అయింది. ఇంకా కుడక పొడి కూడా యాడ్ చేసాము. ఫైనల్గా గరం మసాలా యాడ్ చేశాను ఇప్పుడు. ఇంకా కర్రీ మనకి ఆల్మోస్ట్ అయిపోయినట్లే అండి. ఒక 2-3 మినిట్స్ ఉంచాలి అంతే. ఇంకా మంట కూడా అవసరం లేదు, జస్ట్ సిమ్లో అన్నట్లుగానే ఉంచాలన్నమాట. ఇంకా కర్రీ డన్. దీన్ని ఇప్పుడు మనము సర్వ్ చేసుకోవడమే నెక్స్ట్. ఇంకా ఇలా నాటుకోడి చేసుకొని ఇంకా బగారా రైస్ కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి అసలు. మేము అది రైస్ చూపించలేదు కానీ చేసాము. చూడండి, అది కర్రీ కలర్ కానీ ఆ టెక్స్చర్ కానీ ఆ సూప్ కూడా ఎంత బాగుందో చూస్తుంటేనే మంచిగా తినాలనిపిస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి.